కరెంట్ ఛార్జీలకు సంబంధించి ఒక్క రూపాయి కూడా పెంచకుండా నాణ్యమైనటువంటి విద్యుత్ అందించడమే నా లక్ష్యం అని చెప్పి చెప్పి ఎన్నికలకు ముందు పదే పదే చంద్రబాబు నాయుడు గారు అనేక బహిరంగ సభల్లో ప్రకటన చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అది మారింది. బాబు వచ్చాడు, ఛార్జీలు పెంచాడు, ఇక బాదుడే బాదుడు అనేటువంటి కార్యక్రమానికి అన్నిటి మీద ఏ విధంగా అయితే ప్రజలను బాధాలను చూస్తున్నాడో అందులో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీల విషయంలో కూడా బాదుడు అనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. ఇప్పటికే నిత్యావసర ధరలు, కూరగాయల దగ్గర నుంచి నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. దానితో పాటు వినియోగదారుడి మీద అనేక రకాలైనటువంటి భారాన్ని ఈరోజు మోపుతున్నాడు. చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి హామీలను చూస్తే ఒక్క హామీ కూడా నిలబెట్టినటువంటి పరిస్థితులే దాదాపుగా వంద రోజుల పరిపాలన పూర్తి చేశాడు. మూడు ఉచిత సిలిండర్లు ఇస్తానన్నాడు, అదేదో ఒక సిలిండర్ దీపావళి అని చెప్పి చెప్పని దాన్ని ఇంతవరకు వాయిదా వేసుకుంటూ వచ్చాడు. తల్లికి వందనం అది కనపడడం లేదు. కనపడేవాడికల్లా చెప్పాడు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి చెప్పి ఆ పదిహేను వేల రూపాయలు ఎట్టపోయిందో కనపడలేదు. ఒక్కొక్కరికి సంబంధించి మరలా చెప్పాడు నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి చెప్పి ఒక్కొక్కరికి పదిహేను వందల లెక్కన మహిళలకి నేను పదిహేను వందలు ఇస్తాను ప్రతి మహిళకి అని చెప్పి చెప్పానని సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పాడు. దాన్ని ఊసేలేదు. ఉద్యోగాలు అది దానికి సంబంధించి సంతకం పెట్టి పక్కన పారేశాడు. మెగా డిఎస్సి అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు. నిరుద్యోగ భృతి నుంచి అసలు మాట్లాడేటువంటి పరిస్థితే లేదు. అన్నదాతకి ఇరవై వేలు అన్నాడు, ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. సరే, పాప మహిళలకైతే ఉచిత బస్సు అని చెప్పి ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలు డీజిల్ ప్లేట్లు వేసుకొని వచ్చేసింది. ఆగస్టు పదిహేను అన్నారు, మళ్ళీ అక్టోబర్ రెండు అన్నారు, అక్టోబర్ రెండు కూడా రేపు వచ్చేసింది. కానీ ఉచిత బస్సు మాత్రం వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి ఒక పక్క అన్ని రకాల వినియోగదారుడి మీద, ప్రజల మీద ఈరోజు నిత్యావసర ధరలన్నీ పెరిగేటువంటి పరిస్థితుల్లో మరొకటి చంద్రబాబు హామీలు ఎగ్గొట్టి భారం మోపడానికి సిద్ధపడడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి విషయం. అందులో భాగంగా ఈరోజు విద్యుత్ ఛార్జీలకు సంబంధించి మరింతగా భారీగా పెంచేదానికి చంద్రబాబు నాయుడు ఈరోజు సిద్ధపడడం జరిగింది. బహుశా అందరికీ గుర్తుండి ఉంటుంది, చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎల్లో మీడియా అసలు ఆకాశమే హద్దుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కరెంట్ ఛార్జీలకు సంబంధించి అనేక రకాలైనటువంటి దుష్ప్రచారం చేసింది. ఇవి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు వచ్చింది. ఐదేళ్లు షాక్, ఎన్నికలని బ్రేక్, ప్రజలపై పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల భారం మోత. ఇది ఒకటి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చినటువంటిది. అదేవిధంగా మరొకటి, బిల్లు చూసినా షాకే, విద్యుత్ ఛార్జీలపై జగన్ వంచన. మరొకటి గుట్టుగా షాక్, ఏడాదికో ఏడాదిలో రెండు వేల ఆరు వందల కోట్ల భారం. ఇది ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై రెండు నాడు వచ్చింది.
అర్థమైంది కదా చంద్రబాబు నాయుడు మోసం. ఎందుకంటే మరలా ఎలక్ట్రానిక్ రికార్డు మీ ముందు డిస్ప్లే చేయడానికి కారణం ఏంటంటే, పాపం ప్రజలు కూడా మర్చిపోయి ఉంటారు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి అబద్ధాలు, ఇది ఒక అబద్ధం కదా అని చెప్పి చెప్పింది. కాబట్టి ఐదు సంవత్సరాల్లో కరెంటు పెంచను అని చెప్పి చెప్పి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నాడు ఒక ప్రకటన చేశాడు పులివెందుల్లో. జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు వెంకటగిరిలో ఒక ప్రకటన చేశాడు. అదేవిధంగా నాణ్యమైనటువంటి కరెంటు రావాలంటే జనసేన వస్తే తప్ప నాణ్యమైనటువంటి కరెంటు రాదు అని చెప్పి చెప్పి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలలో రకరకాలైనటువంటి మాటలు. అదేవిధంగా చెప్పాడు, మీడియా అడిగితే మీరు సార్ ట్రూఅప్ ఛార్జీలు పెంచకుండా భారం పడకుండా మీరు నాణ్యమైనటువంటి కరెంట్ ఇస్తారు కదా అంటే, నేను ఎప్పుడు చెప్పాను నువ్వు చెప్తున్నావు కానీ అని చెప్పి చెప్పి నువ్వు వెంటనే మార్చాడు. బహుశా చంద్రబాబు నాయుడు పోయిన జన్మలో గ్రామఫోన్ రికార్డులు మార్చిన దాంట్లో కంపెనీలో పనిచేసి ఉండి ఉండాలా. ఎందుకంటే అంత సులువుగా మాట మార్చడం అనేటువంటిది కాదు. వాళ్ళు ఏం చేస్తారు, ఏ సినిమా నీ పాట బాగలేదంటే తీసి వేరే ప్లేట్ వేస్తారు. అయితే ఈరోజు వంద రోజుల పరిపాలనకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి కానుకేంది ప్రజల కంటే, ఇదిగో విద్యుత్ అనేటువంటి పిడుగు ఒకటి ప్రజల మీద వేయడానికి సిద్ధపడి వంద రోజులు పూర్తి కాగానే ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచడానికి సిద్ధపడ్డాడు. ఈరోజు ఒకసారి చూస్తే ఈరోజు డిస్కంలు ప్రతిపాదించాయి. ఏం ప్రతిపాదించాయి? ఎంతవరకు ఉండాలంటే ప్రజలు ఎంతవరకు ఈరోజు వసూళ్లకు సంబంధించి ప్రజలకి మోయలేనటువంటి భారం పడేటువంటి విధంగా ఈరోజు డిస్కంలో ప్రతిపాదించాయి. అంటే డిస్కంలో ప్రతిపాదించాయి అంటే ప్రభుత్వం ఆ ప్రతిపాదనలు రమ్మని ఉండాలి, దాన్ని మేము ఆమోదిస్తాము, మీరు ప్రతిపాదించండి, అందరికీ సంబంధించి బాధుడేద్దామని చెప్పి చెప్పాను. దాని ప్రకారం ఒక్కసారి చూస్తే ఎఫ్పిపిసిఏ అంటే fuel and power purchase cost adjustments ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఛార్జీలు ఒక్కొక్క డిస్కంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఒక దగ్గర తక్కువ ఉండొచ్చు, ఒక దగ్గర ఎక్కువ ఉండొచ్చు. అదేవిధంగా ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ లాసెస్ ఉంటాయి. వీటి రెంటిని కలిపి సర్దుబాటు ఛార్జీలు, దాంట్లో ఉన్నటువంటి ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించినటువంటివి ఇవి కలిపితే దాదాపుగా నష్టాలు ఈరోజు ఉన్నటువంటి లెక్కల ప్రకారం ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నుంచి పది పాయింట్ తొమ్మిది వరకు ఈరోజు దాదాపుగా ఉన్నాయి. వీటికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ డిస్కమ్లకు సంబంధించి ఉన్నటువంటి వాటికి ఉన్నటువంటి దాని ప్రకారం, వాటికి ఉన్నటువంటి లాసెస్ ప్రకారం, వాటికి ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్స్ ప్రకారం.
నెల్లూరులోనే number one best real estate company అయిన మల్టీవర్సల్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి మరో అద్భుత ప్రాజెక్ట్ నోవా గ్రాండ్. అన్ని రకముల హంగులతో వెరీ యూనిక్ అమ్యూనిటీస్ అయిన ఏపీ రెరా అప్రూవ్డ్ కలిగిన అన్ని premium luxury three bedroom flats, ఒక్కో అంతస్తుకు రెండు ప్లాట్లు మాత్రమే. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నాణ్యతలో ఎక్కడా రాజీ పడకుండా power backup with generator, C C camera పర్యవేక్షణలో twenty four into seven security మరియు ఇంటర్కమ్ సౌకర్యం కలదు. Nova Grand, L I C colony, Haranathapuram, Nellore.